మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసు క్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఈ దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గురువు రావటానికి ప్రభువున చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళ్తూ ఉన్నట్లయితే మీరందరూ కూడా సిద్ధపడి మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా అందరినీ కూడా వాక్యంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ కూడా సిద్ధపడండి దేవుని మాటలు వినడానికి. దేవునితో మనము గడిపే సమయానికి వచ్చాం కనుక మీరందరూ కూడా ప్రత్యేకంగా మరి మీ పనులు ముగించుకుని ప్రభు యొక్క మాటలు వినడానికి త్వర త్వరగా మీరందరూ కూడా రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరికీ ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి వెళుతున్నట్లయితే క్రీస్తు కన్యకు జన్మించడానికి 7 ప్రాముఖ్యమైన కారణాలు మన 14 కారణాలు నేర్చుకుంటూ ఉన్నాం. అందులో ఈ దినానికి మనం చూస్తున్నట్లయితే ఏడవదిగా యేసు ప్రభువారు ఎందుకు కన్యకు జన్మించడానికి మరి ఏడవ కారణం ఏంటయ్యా అని చూస్తున్నట్లయితే అందులో విశ్వాసులకు ఒక ప్రధాన యాజకుని ఏర్పాటు చేయటం కొరకంట. ఏంటండి? విశ్వాసులకు ఒక ప్రధాన యాజకుడిని ఏర్పాటు చేయడం కొరకు. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనం. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యముంచుడి. చిన్న ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరుచుకున్నారు. మళ్ళా ఈ యొక్క రాత్రిగా సమలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతున్నానయ్యా. ఈ రాత్రి నేను మాట్లాడితే ఎవరికి ప్రయోజనం కాదు, ఎవరికి కూడా ఉపయోగకరం కాదు నైనా. నన్ను గొబ్బూరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న పది దయచేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మీకు అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. మీరందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈ దినానికి మనందరం కూడా మన యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గరకు వచ్చినట్లయితే మరి దేవుడు మనతో మాట్లాడక ఇష్టపడతా ఉన్నాడు. హెబ్రీయుల పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం, ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకున్న దానికి అపొస్తలుడును ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యముంచుడి. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక, ఆమేన్. అయితే ఇది నాన్ని ఒక ప్రాముఖ్యమైన విషయం లేదా ఒక మంచి మాటను దేవుడు మనకి బయలుపరుస్తూ ఉన్నాడు. ఏంటయ్యా అని చూస్తున్నట్లయితే ఇక్కడ ప్రధాన యాజకుడు అని ఉంది. మరి ఈ ప్రధాన యాజకుడు ఎవరు అని మనం చూస్తే మన ప్రభువైన యేసుక్రీస్తుల వారు. ఈయన ఎందుకు ప్రధాన యాజకుడు అంటే యాజకుడులో అందరికంటే పైనున్నవాడు, అందరికంటే ప్రథముడు కనుక ప్రథమ యాజకుడని పిలువబడుతుంది. చూడండి, క్రీస్తు మోసే కన్నా గొప్పవాడు. దేవుని ఇంటంతటిలో సేవకుడు మోసే, అంటే సేవకుడైతే మోసే, యేసు ప్రభు అయితే ఆ ఇల్లంతపై అధికారం ఉన్న దైవ కుమారుడు. మీకు అర్థమైందండి? నా ఇల్లంతటిలో మోసే నమ్మకమైన వాడు అన్నాడు. ఇంట్లో నమ్మకం వాడైతే మోసే అయితే ఇల్లంతటిపై అధికారం ఉన్నవాడే ఆ కుమారుడు, ఆయనే మన ప్రభువైన యేసు క్రీస్తుల వారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రాత్రి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు తెలుసా? అందుచేత అదే దేవుని విధానము. ఆయన గొప్ప సత్యాలను చెప్పి వాటిని బట్టి నడుచుకోవలసిందని మనుషులకు చెబుతూ ఉన్నాడు. ఏంటండి ఆయన చెప్పింది ఏంటయ్యా అంటే, మనుషులకి ఆయన ఒక మాటను బోధిస్తూ ఉన్నాడు, ఒక మర్మాన్ని తెలుపుతూ ఉన్నాడు.
ఏంటి ఆ యొక్క సత్యము లేదా ఆ యొక్క మర్మము అంటే పరిశుద్ధ గ్రంథాల్లో ఇలా ఉంటాయి. ఏముంటదంటే రోమపత్రిక 12వ అధ్యాయము మొదటి వచనం చూస్తే, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవయుగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడని దేవుని వాచనను బట్టి మిమ్మల్ని బతిమాలుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమై ఉన్నది. సజీవ యుగముగా అంటే చనిపోయిన తర్వాత కాదు, బ్రతుకుండగానే దేవునికి సమర్పించుకోండి మీ బ్రతుకులను, మీ జీవితాలను అని దేవుడు అడుగుతూ ఉన్నాడు. ఇక్కడ చూడండి, కాబట్టి సహోదరుల పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యుగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకుని దేవుని వాక్యములను బట్టి మేము బ్రతిమాలుచున్నాను. దేవుడు ఈ మాట అపోస్తలుడైన పౌలు రాశాడు. ఇది రాస్తూ అంటున్నాడు, మీరేం చేయాలో తెలుసా? సజీవయుగంగా దేవునికి సమర్పించుకోండి, దేవునితో మీరు ఉండండి అని మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఎంత అద్భుతమైన మాట కదండి ఇది. అందుకే మరొక మాట ఉంటది. అపోస్తలుడైన పౌలు కొరింథీకి రాసిన మొదటి పత్రికలో 15వ అధ్యాయము 58వ వచనం చూస్తే ఏముంటదంటే, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాస ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ అనుకూలులై ఉండండి అన్నాడు. దేవునికి స్తోత్రం. ఎప్పుడండి సహోదరులారా, ప్రయాసపడుతున్నారు కదా దేవుని పని కొరకు, దేవుని యొక్క ఆ పనిలో పాలుభాగస్తులు అవుతూ ప్రయాసపడుతున్నప్పుడు మీరు అనుకోవచ్చు, నా ప్రయాస వ్యర్థమైపోతుందేమో, నేను పడుతున్న సేవ అభివృద్ధి పడటం లేదేమో అని నువ్వు కంగారు పడొద్దు. నువ్వు ఎంత ప్రయాస పడుతున్నావో అది వ్యర్థము కాదని ఎరిగి ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికుని అనుకూలులై ఉండన్నాడు. అనుకూలులై ఉండండి, ఎప్పటికీ ఆసక్తి కలవారై ఆసక్తులై ఉండండి. ఆసక్తి అంటే దేవుడు నన్ను ఎప్పటికైనా ఏదో ఒక రోజున ఆశీర్వదిస్తాడని, ఏదో ఒక రోజున నన్నైనా దీవిస్తాడని ధైర్యముతో మీరుండండి అయ్యా అని దేవుని యొక్క వాక్కు ద్వారా, దేవుని యొక్క కృప ద్వారా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మరి అంత గొప్ప గొప్ప అద్భుతాన్ని దేవుడు మనకు అందించాలని, అంత ఆశీర్వాదాన్ని మనకివ్వాలని అని కోరుతూ ఉన్నాడు. అది రెండవ కొరింథీలో కూడా చూస్తే 7వ అధ్యాయం చూడండి. రెండవ కొరింథీ 7వ అధ్యాయము మొదటి వచనం కనుక పరిశుద్ధ గ్రంథాలు చూస్తే ఏముందయ్యా అని చూస్తే, ప్రియులారా, ఆయనకు ఈ వాగ్దానం ఉన్నవి గనుక దేవుని భయంతోనూ పరిశుద్ధతతోనూ సంపూర్తి చేసి కొనుచు శరీరముకును ఆత్మ కలిగిన సమస్త కల్మషమును నుండి మనం పవిత్రులుగా చేసుకుందుము అన్నాడు. సమస్త కల్మషం నుండి ఏంటండి పవిత్రులుగా చేసుకుందుము అన్నాడు. మరి అంత అద్భుతమైన మాట. దేవుడు మన కొరకు ఒక మార్గాన్ని సిద్ధపరిచాడు. దేవుడు మన కొరకు ఒక అమూల్యమైన మార్గాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆ మార్గమే మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు. ఆ మార్గం ఏంటి తెలుసా? తండ్రి దగ్గరికి వెళ్ళడానికి. అదే కదా విశ్వాసులకు ఒక ప్రధాన యాజకుని ఏర్పాటు చేయడానికి కన్యకు యేసు ప్రభు జన్మించాడు. మరి యేసు ప్రభు వారు జన్మించకపోతే ఆ కన్య ఎవరో మనకు తెలియదు, ఆ కన్యకు ఎందుకు జన్మించాడో కూడా తెలియదు. అందుకని ఆయన కన్యకు జన్మించినట్టుగా పరిశుద్ధ గ్రంథాలు చూస్తూ ఉన్నాయి. అందుకే గలతీ పత్రికలో 5వ అధ్యాయము మొదటి వచనం చూస్తే అక్కడ ఏముంటదంటే, ఈ స్వతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రం చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి కింద చిక్కు కొనకడి అన్నాడు. స్థిరంగా మనకు ఒక స్వాతంత్రం ఇచ్చాడు. అదేంటి తెలుసా? యేసయ్య మనందరినీ కూడా భూమి మీదకు వచ్చి మనం విడిపించి మన పాపాలని కడిగివేసి తుడిచేస్తాడు. ఇప్పుడు మనం ఏదన్నా యాసిడ్ ఎత్తి కడిగితే మరకలు ఎలాగా పోతాయో అలాగే ఆయన ఇలువైన రక్తము ద్వారా మన పాపపు బ్రతుకును కడిగేస్తాడు. మన పాపపు మలినాన్ని కడిగేస్తాడు. ఆయన కడిగేసి ఏం చేయడంటే, మీరు స్థిరత్వంగా ఉండండి, మీరు మళ్ళా పాపం అని దాస్యానికి లోను కాకండి. ఎందుకు సార్? నేను పాపాన్ని జయించాను, లోకాన్ని జయించాను, మీరు కూడా జయించండి అని మనకి ఒక మాదిరి ఉంచిపోయిన వాడే ప్రభువైన యేసు క్రీస్తుల వారు. దేవునికి స్తోత్రం. మరి ఇంత అద్భుతమైన ఇంత అవకాశాన్ని దేవుడు మనకి కల్పిస్తున్నాడు అంటే దానికి కారణం తెలుసా? దేవుడు నిన్ను నన్ను కూడా ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమలో ఆయన ప్రేమ మనకి కనిపిస్తూ ఉంది. అందుకే ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనం చూస్తే, కాబట్టి మీరు సమాధానమును బంధం చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకున్నటకు శ్రద్ధ కలిగి నడుచుకున్న వారై ప్రేమతో ఒకడొకడు సహించుచు అన్నాడు. శ్రద్ధ కలిగి ఉండాలి దేవుని యొక్క ఆత్మ చేత. మనం ఏం తెలుసా? ఒకరినొకరు యేసులో పురుకొలుపుకోవాలి. మరి అతి భాగ్యము, అతి ఆశీర్వాదము మనం పొందుకోవాలి అంటే ఖచ్చితంగా దేవుని యొక్క సేవలో, దేవుని యొక్క పనిముట్టుగా మనందరం కూడా నడిపించబడాలని, లేదా అటు రీతిగా మనమందరం కూడా దీవించబడాలని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు నా మాట అందిస్తున్నాను. అందుకే ఎందుకయ్యా యేసు ప్రభువారు కన్యకు జన్మించారు? యేసు ప్రభువారు ఎందుకు కన్యకు జన్మించారు అంటే ఏడవ కారణము, విశ్వాసులకు ఒక ప్రధాన యాజకుడిని ఏర్పాటు చేయడం కొరకు. ఆ ప్రధాన యాజకుడే మన ప్రభువైన యేసుక్రీస్తుల వారు, మనం ఆరాధిస్తున్న దేవుడు.
మరి ఆయన అంత గొప్ప సర్వోన్నతుడైండి, అంత గొప్ప రాజు అయ్యుండి ఆయన మనల్ని విడిచిపెట్టకూడని భాగ్యాన్ని విడిచిపెట్టి పాపులమైన మనల్ని ఎత్తుకోగలిగాడు. ఇది ఎంత భాగ్యమండి, ఇది ఎంత ఆశీర్వాదం అండి, ఇది ఎంత అమూల్యమైన దీవెనండి. మరి దీవెనను, ఈ ఆశీర్వాదమును పొందుకుంటున్నప్పుడు మన బ్రతుకులు కూడా దేవునికి నమ్మకమైన యాజకత్వాన్ని, నమ్మకమైన దీవెనను కూడా కలిగించాలని దేవుని యొక్క సేవకుడిగా మీకు అందరికీ కూడా నా మాటలు అందిస్తూ ఉన్నాను. కనుక రాత్రి ఈ మాటలు ఉంటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో కూడా మనం అట్టి రీతిగా నిలబడి ప్రభు రాకడ సిద్ధపడుతున్నట్లయితే ప్రభు ఖచ్చితంగా మనల్ని కూడా తన ప్రేమలో భద్రపరిచి దీవించి మనల్ని ఆయన రాకడ సిద్ధపరుస్తాడని దేవుని సేవకుడిగా మరి మీకు అందరికీ కూడా నా యొక్క మాటలు తెలియపరుస్తున్నాను. అంటే పరలోకము సంబంధమైన పిలుపు, అంటే విశ్వాసులకు అందిన పిలుపు పరలోకం నుంచి వచ్చింది. ఏంటండి, విశ్వాసులకు అందిన పిలుపు అంటే పరలోకం నుంచి వచ్చింది. అది వారికి పరలోకానికి దారు చూపుతూ ఉంది. ఏంటండి, దారి చూపిస్తూ ఉంది పరలోకానికి. అది మనకేం చేస్తుందంటే ఒక పిలుపు వచ్చింది. ఆ పిలుపు ఏం చేస్తుందంటే మనకి పరలోకానికి దారి చూపుతా ఉంది. ఆ మాట ఒక్క మాట చూడండి, ఆ ఒక్క మాట చెప్పి నేను ముగిస్తున్నాను. 8వ అధ్యాయం, రోమపత్రిక 8వ అధ్యాయము 30వ వచనం చూస్తే ఏముందయ్యా అని చూస్తే, మరి ఎవరు ముందుగా నిర్ణయించునో వారినే పిలుచును, ఎవరిని పిలుచునో వారు నీతిమంతులుగా తీర్చును, ఎవరు నీతిమంతులు తీర్చునో వారిని మహిమపరచును అన్నాడు. ఇది ఎవరికయ్యా అంటే కేవలము యేసు ప్రభువుని నమ్ముకొని యేసు ప్రభు వారి కొరకు నమ్మకంగా జీవిస్తున్న వారికి దేవుడిచ్చే గొప్ప అమూల్యమైన వాగ్దానము లేదా ఆశీర్వాదం ఏంటో తెలుసా? దేవుడు మనల్ని తన కృపలో భద్రపరుస్తున్నాడని, తన యొక్క ప్రేమను మన పట్ల చూపిస్తున్నాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ కూడా ఈ మాటలు అందిస్తూ ఉన్నాను. కనుక రాత్రి ఈ మాటలు వింటున్న మనందరము కూడా అట్టి రీతిగా సిద్ధపడుతున్నట్లయితే, అట్టి రీతిగా నిలబడుతున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆ పరలోకానికి దారి చూపడానికే కన్యకు యేసు ప్రభు వారు జన్మించారు. అర్థమైంది కదండి? ఇప్పుడు వరకు నేను 6 మాటలు చెప్పాను. ఈరోజు 7వ మాట విలువైన మాటగా మీకు నేను ప్రకటిస్తున్నాను. ఇప్పుడైనా 7 మాటలు నేర్చుకున్న మనము ఇంకా దేవుని కొరకు ఏమి సాధించాలి, ఏమి ఇంకా వెనకబడి ఉన్నాం, అవన్నీ కూడా నేర్చుకుని ప్రభు యొక్క రాజ్యానికి వారసులుగా నిలబడాలనేదే నా ప్రయత్నము. ఈ ప్రయత్నంలో మీరందరూ కూడా పాలు భాగస్తులు అవ్వాలని, ఈ యొక్క ప్రయత్నమును అనేకరికి చేరదీయాలని మిమ్మల్ని అందరికీ కూడా ప్రేమపూర్వకంగా నా యొక్క సందేశాన్ని తెలియపరుస్తున్నాను. కనుక రాత్రి ఈ మాటలు ఉంటున్న మనందరము కూడా మన బ్రతుకులను, మన జీవితాలను సరి చేసుకుంటూ ముందుకి నడిపించుకున్నట్లయితే దేవుడు మనల్ని ఖచ్చితంగా ఆయన కృపలో భద్రపరిచి ఆయన రాకడ మనల్ని సిద్ధపరుస్తాడు. కనుక అట్టి యొక్క దీవెన ఆశీర్వాదము మీకు అందరికీ సమృద్ధిగా అందించబడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, రెండు చేతులు పైకెత్తి యేసు ప్రభువారిని మన హృదయాలకు ఆహ్వానించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటును మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు, నన్ను గబూరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి మాకు ఇచ్చిన యొక్క సమయాన్ని బట్టి, ఈ యొక్క దినాన్ని బట్టి నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. వినొచ్చి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో ఎంతోమంది నైనా విగ్రహాధికులు ఉన్నారు, మాంత్రికులు ఉన్నారు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో అందరికీ మారు మనసు రక్షణ మమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులా ఉన్నతండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబుని బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తున్నానయ్యా. చదువుకున్న అనేక ఉన్నారు, వారి జీవితంలోను విశ్వాసంలోను ఏదో దయచేయండి. ఉద్యోగ భద్రత దయచేయండి. వివాహాన్ని చెందిన భాగస్వామి సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోందో ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడం కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యాన్ని అనుగ్రహించండి. గర్భిణులు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు తాకబడి అనేక ఉంటుండగా యేసు నామములో వాళ్ళలో సమకూర్చండి, వారి అక్కలు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతే ఎంతమంది బిడ్డలైతే నిన్న వారికి ఎంతో మంది బిడ్డలు ప్రభా గర్భింతున్న వారినైనా వారి జ్ఞాపం చేసుకుని వ్యాధులతో రోడ్డు బిడ్డకు స్వస్థత ఇచ్చేయండి. ఎవరైతే విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డలు అనేక ఉంటున్నారో వారి అక్కలుగా మీరు తీర్చిన వారు మీరు బలపరచండి, నాకు సిద్ధపరచమని కూడా మేము ప్రార్థిస్తానయ్యా. మరి ముఖ్యంగా తండ్రి, ఈ రాత్రిగా సమయంలో ఎవరైతే నైనా ఎంత బిడ్డలైతే విదేశాల్లోనైనా ప్రభా, ఎంతో మందికి నేను ఇంకా ప్రభా తండ్రి విదేశం రావడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నీ చిత్తమైతే ఢిల్లీలో మెడికల్ కొరకు, ఇంటర్వ్యూల కొరకు, వీసాల కొరకు, తన సబ్మిషన్ కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు ఎదురు చూస్తున్నారు. వారికి ఏది అవసరమైందో ప్రతి అవసరాన్ని యేసు నామములో తీర్చమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. కృప చూపించండి, కనికరించి నైనా. ఎంతమంది బిడ్డలైతే ఓ యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం చదివిస్తున్నారో యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానను, ఐక్యతను కుమ్మరించమని కూడా మేము ప్రార్థిస్తున్నానయ్యా. మరి ముఖ్యంగా తండ్రి, ఓ యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం చదివిస్తున్నారు. మరి ముఖ్యంగా తండ్రి, ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క మరి ఇండియాలోనూ ప్రపంచ దేశం చుట్టూ కూడా నీ కంచి వేయండి. నీ బిడ్డలుగా మేము అందరం కలిసి నిన్ను ఆరాధిస్తుండగా, నిన్ను స్తుతిస్తుండగా మీ దీవెన ఆశీర్వాదం మాకందరికీ అనుగ్రహించమని, మీరు బలపరచమని, మీరు సిద్ధపరచమని కూడా మేము ప్రార్థిస్తున్నానయ్యా. అలాగే తండ్రి, ఈ రాత్రిగా సమయంలో ప్రభా, అల్పుడము అయోగ్యులు మమ్మల్ని ఇటు రీతి కింద బలపరుచుకున్నారు. వ్యాధులతోనూ రోగాలతోనూ మరణ పడకలు ప్రతి ఒక్క బిడ్డకు యేసు నామములో స్వస్థత చేసి వారిని బలపరిచి మీరు సిద్ధపరచమని, ఈ రాత్రి ఇచ్చిన పది పబ్బులు తెచ్చేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అనుగుణ సహవాసము ఈ రాత్రి మాటలు విన్న బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మరి మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరం దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. మరి మీకు ఏదైనా ఒకవేళ ఈ యొక్క తెలియని పరిచర్య లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి అనేక మంది తెలియపరచండి. యూట్యూబ్లో మేము అనేకమైన పరిశుద్ధమైన స్థలాలు మీకు చూపిస్తూ ఉన్నాం. అలాగే అందరికీ కూడా ప్రపంచమంతా కూడా తెలియపరచబడాలని నా ఆశ. మరి ఆ యొక్క పరిచర్యలో మీరు పాలుపంచుతూ ఉండాలని దీవిస్తూ మరి Israel దేశం నుండి మేము దీవిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. May God bless you all.